లేదా అంతర్జాతీయ యంత్రాంగాల ద్వారా పరిష్కరించాల్సిన అవసరముందని ఆసిఫ్ సూచించారు. అయితే విదేశాంగ కార్యాలయం ఇవాళ చేసిన ప్రకటన అదేమీ లేదని తేల్చేసింది. నైన్టీన్ పన్నెండు ఇండో పాక్ యుద్ధం తర్వాత సంతకం చేసి సిమ్లా ఒప్పందం శాంతియుత ద్వైపాక్షిక సంబంధాలకు మార్గనిర్దేశం చేయడానికి ఉద్దేశించిన కీలక సూత్రాలను వివరిస్తుంది. మే ప్రారంభంలో భారతదేశం, పాకిస్తాన్ మధ్య మళ్లీ ఉద్రిక్తతలు పెరిగాయి. దీనికి భారతదేశం గట్టిగా స్పందించింది. మే తనిన రెండు దేశాల Director Generals of Military Operations మధ్య చర్చల తర్వాత కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. పాకిస్తాన్ భారత రాజ్యాంగ కోనారా భంశగాల్ చేరింది విలపట. Please like, share and subscribe. పూర్తి వార్తలు కోసం కింద ఉన్న లింక్ని ప్రెస్ చేసి వినండి.